అతి సాధారణమైనటువంటి విద్యార్థులతో అసాధారణమైనటువంటి ఫలితాలను సృష్టింపజేసింది వాగ్దేవి. ఈరోజు ప్రకటించినటువంటి JEE మెయిన్స్లో ఏకంగా 99.80 పర్సెంటైల్ని సాధించి అద్భుతమైనటువంటి ఫలితాలను ఈరోజు క్రియేట్ చేసింది వాగ్దేవి. వాగ్దేవి ప్రిన్సిపల్ గారు విజేత వెంకరెడ్డి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ఒక సాధారణమైనటువంటి నేపథ్యంలో ఉన్నటువంటి పిల్లలు జాతీయ స్థాయిలో 99.80 సాధించడం అనేది నిజంగా అద్భుతం సార్. సార్ ఎలా జరిగింది సార్ కృషి?
అంటే విద్యార్థులందరికీ సార్ ఇక్కడ చదువుతో పాటు విద్యార్థులందరి లోపల కూడా ఒక సెల్ఫ్ మోటివేషన్ అనేది రావాలి. కాబట్టి విద్యార్థులందరికీ అప్పుడప్పుడు మోటివేషన్ చేస్తుంటే విద్యార్థులు మన వల్ల ఎందుకు కాదు, ఏదైనా సాధించే శక్తి మనకు ఉంది కదా, ఎవరో సాధిస్తారు, మన వల్ల ఎందుకు అని చెప్పేసి విద్యార్థులను ప్రోత్సహించడం. అదేవిధంగా లెక్చరర్స్ అందరి లోపల కూడా మీరు లెక్చరర్స్ అందరూ కూడా కష్టపడాలి. ఎందుకంటే మన విద్యార్థులు తల్లిదండ్రులందరూ కూడా తమ పిల్లలను ఏ నమ్మకంతో మన దగ్గరకు పంపిస్తారు, వారి యొక్క భవిష్యత్తును, వారి యొక్క ఉజ్వల భవిష్యత్తును మన చేతిలో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆ తల్లిదండ్రుల యొక్క నమ్మకాన్ని మనం ఒగ్గు చేయకూడదు. తల్లిదండ్రులు ఎందుకు కళ్ళగన్నారు, ఎన్నో కళ్ళగన్నారు, వారి యొక్క ఆశను నిరాశపరచకూడదు, వాళ్ళ కళలను నిజం చేయాలి, వారి యొక్క పిల్లల్ని మనం సెలబ్రిటీలు మార్చాలని చెప్పేసి పిల్లలు చెప్పడం సార్. ఆ విధంగా చెప్పడం వల్ల లెక్చరర్స్ అందరూ కూడా నిజంగా చెప్తున్నాను, లెక్చరర్స్ అందరూ కూడా డివోటీ వర్క్ చేయడం. ఎందుకంటే ఒక్కొక్క లెక్చరర్స్కి నేను ఏం చేస్తానంటే నా లెక్చరర్స్ అందరూ కూడా కొంతమంది స్టూడెంట్స్ని కూడా ఇప్పుడు మన గురుకులాలలో, మన తెలంగాణలోని గురుకులాలలో కొంతమంది స్టూడెంట్స్ని ఒక లెక్చరర్స్కి ఒక టీచర్కి అప్పగించడం జరుగుతుంది. అదేవిధంగా నా కళాశాలలో కూడా కొంతమంది లెక్చరర్స్ని ఏం చేస్తానంటే కొంతమంది స్టూడెంట్స్ని పూర్తి బాధ్యత మీ ఇస్తారని చెప్పేసి లెక్చరర్స్ అందరూ కూడా అప్పగించడం, వాళ్ళందరి యొక్క చదువు విషయంలో వాళ్ళందరినీ చూసుకున్న బాధ్యత మీరు అందరూ కూడా సెల్ఫ్ మోటివేషన్ చేయండి, మోటివేషన్ కలిగించండి అప్పుడప్పుడు విద్యార్థులకు. వాళ్ళ లోపల చదువు పైన ఆసక్తి అనేది తగ్గకూడదు, చదువుపై ఆసక్తి ఇంకా పెంచాలి సార్ అని చెప్పేసి వీక్లీ వీక్లీ ఆ విధంగా లెక్చరర్స్ నేను మోటివేషన్ చేయడం, లెక్చరర్స్ పిల్లల్ని మోటివేట్ చేయడం ఆ విధంగా జరిగింది సార్. ఈరోజు నిజంగా మన ఎన్టీఏ విడుదల చేసిన JEE Mains ఫలితాలలో నిజంగా ఇంతటి అపూర్వమైన విజయం, అద్వితీయమైన విజయం సాధించడం అంటే నాకు చాలా గర్వంగా ఉంది. దీనికి ముఖ్యమైన కారణం ఏంటంటే మా లెక్చరర్స్ యొక్క కష్టం.
సార్ ముఖ్యంగా 90 అబోవ్ పర్సెంటైల్ ఎంతమందికి వచ్చినాయి సార్?
దాదాపుగా మనకి 90% అబోవ్ సార్ ముగ్గురికి వచ్చిన రావడం జరిగింది. 99.80 కానీ 99.46, 99.80 పది రోహిత్ అనే బాబుకి వచ్చింది సార్. 99.46 అనేది లోపల మా మనోహర్ బాబుకి వచ్చింది. అదేవిధంగా 98% కూడా మా రేవంత్ రెడ్డికి రావడం జరిగింది, మా అన్న కొడుకే నా బాబు కూడా. ఎందుకంటే నా కళాశాలలోనే మా అన్న కొడుకుని అంటే అందరు చాలామంది కూడా హైదరాబాద్ కార్పొరేట్ మీద మోజుతో పోతుంది సార్. మన వల్ల ఎందుకు కాదు, మన పిల్లల్ని మనతో నమ్మకంతో వేచుకోవాలని చెప్పేసి నా అన్న కొడుకు, సొంత నా అన్న కొడుకు రక్త సంబంధం నాతో చదువుకొని ఈరోజు నేను నిరూపించిన సార్ నేను. ఎందుకంటే హైదరాబాద్లో కార్పొరేట్ కళాశాల లక్షల ఫీజులు కట్టినా కూడా ఈరోజు అటువంటి చదువు నాణ్యమైన చదువు కాదు. మా ఊర్లో నాతో పాటు మా విద్యా సంస్థలు ఉన్నాయి సార్. నాతో పాటు మా విద్యా సంస్థలు కూడా మేము అందరం కష్టపడుతున్నాం. మా అందరి గోల్ ఒకటే, హైదరాబాద్ కార్పొరేట్ కళాశాలలకు వలసలు వెళ్ళడం ఆపాలి అనే ఉద్దేశంతో మేము అందరం కష్టపడుతున్నాం. సాధారణ విద్యార్థులతో కూడా అందరం కూడా కలిసిమెలిసిగా అన్ని కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా మేము అందరం కూడా ర్యాంకులు తీసుకొస్తాం సార్. అది మేము అందరం కూడా ఇంకా కష్టపడతాం. అందరి ఆధ్వర్యంలో అందరం కూడా అన్ని కళాశాలలు కూడా ఉమ్మడిగా కష్టపడి మేము ఇంకా ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం సార్. నా కళాశాలలో దాదాపుగా 13 మంది విద్యార్థులు ఈరోజు అడ్వాన్స్ కూడా సెలెక్ట్ కావడం జరిగింది సార్. అందరు కూడా అందుకని అందరికీ కూడా మళ్ళీ అడ్వాన్స్ కోచింగ్ కూడా నేను చెప్పడం జరిగింది.
ఒకవేళ ఐఐటి వస్తే ఏ ఐఐటిలో సీట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్ మీ విద్యార్థి?
అంటే ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పుడైతే ప్రస్తుతం అడ్వాన్స్ సెలెక్ట్ అవ్వడం జరిగింది. అడ్వాన్స్ రాసిన తర్వాత పిల్లలందరూ కూడా అడ్వాన్స్ అడ్వాన్స్ అంటే మనందరం కూడా మనం ప్రయత్నం చేస్తున్నాం సార్. మనం ఏ పిల్లలు ఎందుకంటే వాళ్ళ ఒపీనియన్ పిల్లల తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఇల్లిటరేట్ కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళ మామూలు ఉంటారు, పిల్లల యొక్క మామూలుగానే వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా ఈరోజు వాళ్ళందరూ కూడా గైడెన్స్ ఇస్తాం. మళ్ళీ అడ్వాన్స్ కూడా ఫస్ట్ ఇప్పుడు నెక్స్ట్ ఉంది మనకు కాబట్టి అడ్వాన్స్ కూడా మంచి రాయాలని ప్రిపేర్ కావాలని చెప్పినాం. పిల్లలందరూ కూడా అడ్వాన్స్ కూడా వాళ్ళు ఓన్గా ప్రిపేర్ కావడం జరుగుతుంది. ఎందుకంటే మనం అడ్వాన్స్ ఓన్లీ JEE Mains వరకు మనం కోచింగ్ ఇవ్వడం చెప్పింది కాబట్టి పిల్లలందరూ కూడా నేను చెప్పిన మీరు అడ్వాన్స్ కోచింగ్ చేసుకుంటే కూడా మీ వంతుగా నేను సహకరిస్తారా, మీరు అందరికి వెళ్ళండి అని చెప్పేసి దాదాపు కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు చాలా బీద అమ్మాయిలు ఉంటారు, నవీన్ అనే పిల్లాడు, చాలా మంది బీద అమ్మాయిలు ఉంటారు, వాళ్ళకి కూడా నేను ఇంటర్మీడియట్ కూడా ఫ్రీ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా అడ్వాన్స్ సెలెక్ట్ కావడం జరిగింది. వాళ్ళకు కూడా చెప్పి నేను, మీరు ఒకవేళ ఇంకా ఐపీ రిజల్ట్ వచ్చిన వరకు ఉంటాం సార్, ఐపీ రిజల్ట్ వచ్చిన తర్వాత మేము హైదరాబాద్కి వెళ్తాం, అక్కడిక్కడ వేరే ప్రిపేర్ అవుతాం సార్, హైదరాబాద్కి కానీ బెంగళూరు కానీ వెళ్తాం సార్ అంటే ఎక్కడైనా వెళ్ళండి, మీరు హార్డ్ వర్క్ చేయండి, నా వంతుగా నేను మీకు ఆర్థిక సాయం కూడా చేస్తాను చెప్పడం జరిగింది సార్. నేను చాలా ఎందుకంటే తల్లిదండ్రులందరూ కూడా ఈరోజు చాలామంది మా
ఈ 99 పర్సెంటైల్ వచ్చిన విద్యార్థుల నేపథ్యం ఏంటి?
వారి తల్లిదండ్రులందరూ కూడా ఒక వ్యక్తి ఒక గవర్నమెంట్ టీచర్ సార్, వాళ్ళ డాడీ ఆయన కూడా ఎడ్జి టీచర్, ఇంకో ఆయన ఒక వచ్చేసి మనకు బిజినెస్ హైదరాబాద్లో ఒక బిజినెస్ చేస్తుంటారు సార్ మామనార్ నుండి. చాలా బ్రహ్మాండంగా ఉంది
అంటే వాళ్ళు ఒక టీచర్ ఈరోజు ఏం ఆలోచన చేస్తారంటే హైదరాబాద్కు పంపాలి నా పిల్లలు అనుకుంటారు. అట్లాంటిది మీ మీద నమ్మకంతో ఇక్కడికి పంపించడం, ఒక మంచి అద్భుతమైనటువంటి రిజల్ట్ తీసుకురావడం, దీని వెనుక కృషి వాళ్ళు ఎలా భావిస్తారు?
సార్. ఒకటి సార్, నేను ప్రతి ఒక్కరికి కూడా నా కాలేజీ లెక్చరర్లు ఎవరైతే ఉన్నారో నా కాలేజీలో పనిచేసే లెక్చరర్స్ కూడా వాళ్ళ పిల్లల్ని కూడా ఈరోజు కృష్ణ సార్ అని జి కృష్ణయ్య అని మన కాలేజీ లెక్చరర్ ఇంగ్లీష్ లెక్చరర్ ఉన్నాడు. ఆ ఇంగ్లీష్ లెక్చరర్ కూడా తన కూతురు చదివిన తర్వాత కూడా నమ్మకంతో 10th class exams అయిపోయినామని నా కళాశాల జాయిన్ చేసింది సార్. అంటే తల్లిదండ్రులందరూ కూడా మహబూబ్నగర్లో చాలామంది యొక్క నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటాను సార్. నేను డైరెక్ట్ చెప్తాను సార్, ముక్కుసూటి చెప్తా పిల్లల పేరెంట్స్ అందరూ కూడా, మీ బాబు చదువుతున్నాడు చదువుతలేడు, మీ బాబు ఏ విధంగా చదువుతలేడు కాబట్టి తీసుకెళ్ళండి, ఎందుకు నా దగ్గర నమ్మకం అని చెప్పేసి నేను అకాడమిక్ మొత్తం కూడా అదే విధంగా చేయడం జరిగింది సార్. ఆ విధంగా ప్రోత్సహించడం, చదివితే చదువుతామని చెప్తాం, చదువు కూడా చదవమని చెప్తాం సార్. అది మన దగ్గర జరుగుతున్న వాగ్దేవి విద్యా సంస్థలో నా ఆధ్వర్యంలో జరుగుతున్న అది ముఖ్యమైన విషయం సార్. అది
సార్, నీట్ ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
నీట్ అంటే ఇప్పుడు దాదాపు నా దగ్గర 88 మెంబర్స్ లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ ఉన్నారు సార్. దాదాపుగా అందరినీ కూడా నేను 2 డేస్కి ఒకసారి 2 డేస్ గ్యాప్ ఇచ్చేసి మనం లాంగ్ గ్రాండ్ టెస్ట్ కూడా పెట్టడం జరుగుతుంది. అందరూ కూడా పిల్లలందరూ కూడా మంచి మార్క్స్ రావడం జరుగుతుంది. ఇంకా రావాలి 700 720 మార్క్స్ మన 700 రావు ఎందుకు రావు చెప్పలేవు, మన వాళ్ళు ఎందుకు అని చెప్పేసి పిల్లలందరినీ ప్రోత్సహించడం, ప్రతి గ్రాండ్ టెస్ట్లో కూడా విద్యార్థులు హైయెస్ట్ ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు ఒక ప్రైజ్ ఇవ్వడం, వాళ్ళ లోపల కాంపిటీషన్ స్పీడ్ తిప్పడం, నేటి పోటీ ప్రపంచంలో పోటీని తట్టుకొని విజయం సాధించాలంటే ముందుకెళ్ళాలి, దానికోసం ఏ విధంగా ప్రణాళిక తయారు చేసుకోవాలని చెప్పేసి పిల్లల్ని మోటివేషన్ చేయడం విధంగా ముందుకెళ్ళడం జరుగుతుంది సార్. నీటి కూడా చాలామంది విద్యార్థులు కూడా చాలా బ్రహ్మాండంగా నిజం చెప్పాలంటే సార్ ప్రామిస్ చెప్తున్నా, మన TS news channel ద్వారా చెప్తున్నా, విద్యార్థులందరిలో కూడా ఈ సంవత్సరం మీరు ఇప్పుడు కష్టపడితే మీ లైఫ్లో మీరు అందరూ సెట్ అవుతారని చెప్పేసి విద్యార్థులందరూ కూడా చాలా కష్టపెడుతున్నారు సార్. నేను వాళ్ళ తల్లిదండ్రులు కూడా నన్ను క్షమించాలి, ఎందుకంటే నైట్ 12 వరకు చదివిస్తున్నాను సార్. నైట్ 12 వరకు లెక్చరర్స్ని కూర్చోబెట్టి లెక్చరర్స్ యొక్క ఆధ్వర్యంలో నైట్ 12 వరకు కూడా నీట్ ఈరోజు ప్రిపేర్ చేస్తున్నాను సార్. దాన్ని కూడా కష్టపడుతున్నా
ముఖ్యంగా ఇదే సార్, అంటే కార్పొరేట్ కళాశాలల్లో వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధ ఉండదు, అక్కడ పిల్లలు ఏం చేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితి. మీలాంటి స్కూల్ కళాశాలల్లో వాళ్ళ మీద వ్యక్తిగత, విద్యార్థుల మీద వ్యక్తిగత శ్రద్ధ, ఇంకోటి కుటుంబాలతో కూడా మీ అనుబంధం, ఇవన్నీ కూడా విద్యార్థుల లోపల ఒక మంచి రిజల్ట్స్ సాధించడానికి అంకురార్పణ జరగలేదంట.
ఒకటి ఏంటంటే సార్, ఈరోజు నిజం చెప్తున్నా, ఇంతకుముందు చెప్పాను సార్ మ్యాటర్ ఏంటంటే నైట్ 12 వరకు సార్ ఇక్కడ అమ్మాయిలందరినీ కూడా చదివిపిస్తున్నా. అమ్మాయిలందరినీ కూడా డైరెక్ట్ అమ్మాయిలు వస్తుంటే నేను ఎవరు తీసుకోలేదు సార్. మళ్ళీ మీ పేరెంట్స్ మీరు ఒక లెటర్ రాసుకొని మీ పేరెంట్స్తో సిగ్నేచర్ పెట్టించుకొని మీ పేరెంట్స్ వచ్చి నాకు చెప్పాలి. మళ్ళీ ఆ లెటర్ కూడా నేను అథెంటిక్గా పెట్టుకున్నా. నా అమ్మాయి 12 వరకు ఇక్కడ ఉంటుంది సార్, 12 o'clock వరకు వచ్చిన తర్వాత నైట్ నేను తీసుకెళ్తా సార్ అని పేరెంట్స్ చెప్పిన తర్వాతనే అమ్మాయిలు 12 వరకు పెట్టుకున్నా. కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే, లేదు సార్ ఇదే గర్ల్స్ హాస్టల్లో అమ్మాయి నైట్ ఉండడం, ఎర్లీ మార్నింగ్ వచ్చి తీసుకుంటా అని చెప్పి ఆ లెక్చర్తో నేను తీసుకున్న తర్వాత మాట తీసుకున్న తర్వాత ఈరోజు నేను చదివిస్తున్నాను సార్. తల్లిదండ్రులందరూ కూడా నన్ను కొంతమంది చాలా మంచి చేస్తున్నారు సార్, మా పిల్లల యొక్క కష్టం మీరు పడుతున్నారు సార్ అని చెప్పి చాలా అభినందిస్తున్నాను, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా సార్. ఇదే విషయంలో ఇదే ఉద్దేశంతో ముందుకెళ్తున్నా సార్. ఈరోజు తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహంతో మా ఊర్లోని అన్ని ప్రైవేట్ స్కూల్ యొక్క యాజమాన్యం, నిజంగా ప్రైవేట్ స్కూల్లోని యాజమాన్యం కూడా మాకు అందరూ సహకరిస్తున్నారు సార్ ఈరోజు. ఎందుకంటే వాళ్ళ ప్రైవేట్ స్కూల్లోని యాజమాన్యం అందరం కూడా ఈరోజు బేసిక్ వేస్తున్నారు సార్. ఎందుకంటే 6 to 10th class వరకు ఐఐటి నీట్ ఫౌండేషన్ బేసిక్ వేయడం వల్ల ఆ బేసిక్తో మా ఇంటర్మీడియట్ పిల్లలు మా దగ్గరకు వస్తున్నారు సార్.
సార్, ముఖ్యంగా ఇప్పుడు ఒక టీచరు అంటే చాలామంది టీచర్లు ఆలోచన ఏంటంటే హైదరాబాద్ వెళ్ళాలి మా పిల్లాడు 10th కాగానే 99% ఆలోచన చేస్తుంటారు. కానీ ఒక టీచరు వాస్తవికంగా ఆలోచన చేసి మీ దగ్గర చదివించడం అంటే విద్యార్థుల తల్లిదండ్రుల దృక్పథంలో కూడా మార్పు వస్తుందని భావించవచ్చా సార్ ఇక్కడ?
అంటే కొంతమంది తల్లిదండ్రులందరూ కూడా ఏం చేస్తున్నారు సార్, కొంతమంది అంటే వాళ్ళ పిల్లల్ని ఈడ్చి ఉండలేకపోవడం, కొంతమందికి మహబూబ్నగర్లో నమ్మకం ఉండడం, ఆ సంస్థ నడుపుతున్న వ్యక్తి మీద నమ్మకం ఉండడం, తర్వాత విద్యార్థులకు మేమే సూపర్వైజ్ చేస్తాం కదా, నైట్ ఇచ్చిన తర్వాత మా పిల్లల దగ్గర నేను ఫీడ్బ్యాక్ తీసుకోవడం, వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడం. ఒకవేళ హైదరాబాద్లో దూరం ఉంటే పిల్లాని కౌన్సిలింగ్ ఇవ్వలేము, పిల్లాని చూడలేము, పిల్లాడు ఏ ఫుడ్ ఏ విధంగా తింటుంటో తెలియదు, అక్కడ మేనేజ్మెంట్ ఎవరు కూడా తెలియదు. ఇక్కడ మేనేజ్మెంట్ తెలుసు, ఫ్యాకల్టీ తెలుసు, ఫ్యాకల్టీ మేనేజ్మెంట్ దగ్గర మాట్లాడొచ్చు, మా పిల్లాని రోజు కౌన్సిలింగ్ ఇవ్వచ్చు, పిల్లాడి యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోవచ్చు, పిల్లాడు ఒకవేళ చదువులో ఒకవేళ రాంగ్ రూట్లో అవుతుంటే కూడా మేము సరి చేయొచ్చు అని చెప్పేసి చాలామంది తల్లిదండ్రులు ఈరోజు గవర్నమెంట్ టీచర్స్ కూడా ఆలోచిస్తున్నారు సార్. ఈరోజు నిజంగా చెప్పాలంటే నాకు తెలిసిన దాదాపు కరోనా తర్వాత హైదరాబాద్ కార్పొరేట్కి వెళ్ళడం చాలా తక్కువైంది సార్. ఎందుకంటే ఈరోజు 10th class data తీసుకొని నేను 10th class data తీసుకొని నా అడ్మిషన్ విషయంలో నా టెలికాలర్ దగ్గర నేను ఫోన్ చేపిస్తుంటే చాలామంది టీచర్స్, చాలామంది అన్ని ప్రైవేట్ స్కూల్లో టీచర్లు, ప్రైవేట్ స్కూల్ ఎంప్లాయీస్ అంటే పేరెంట్స్ అందరూ కూడా ఈరోజు హైదరాబాద్ కార్పొరేట్ చాలా తగ్గింది సార్. గతంలో కరోనా కంటే ముందు చేస్తుంటే ఏ టాప్ స్కూల్ చేస్తుంటే ఆ టాప్ స్కూల్లో ప్రతి ఒక్కరు కూడా హైదరాబాద్ కార్పొరేట్, హైదరాబాద్ కార్పొరేట్, హైదరాబాద్ కార్పొరేట్లో జాయిన్ చేసామని చెప్తుంది సార్. ఈరోజు 99% తగ్గింది సార్. నిజం చెప్పాలంటే తగ్గింది. దాన్ని తగ్గడానికి కారణం ఏంటంటే మా మహబూబ్నగర్లోని అన్ని ప్రైవేట్ జూనియర్ కళాశాల యాజమాన్యాలు అందరం కూడా మేమందరం కూడా కష్టపడుతున్నాం సార్. మేమందరం కూడా ఒకటే మాట ఇచ్చినాం సార్, మహబూబ్నగర్ ఏ విధంగా అయితే డెవలప్ అవుతుందో, మహబూబ్నగర్ ఏ విధంగా డెవలప్ అవుతుందో చదువు విషయంలో కూడా ఆ విధంగా డెవలప్ కావాలి, మనందరం కూడా ముందుకెళ్ళాలి అని చెప్పేసి మేమందరం కూడా కంకణబద్దులై ఆహర్నిశలు కష్టపడుతున్నాం సార్. అందరం కూడా కష్టపడతాం. ఇంకా మీరు అందరూ కూడా ఒకసారి ఇంకా మేము అనుకున్నాం సార్, మేము అందరం మేనేజ్మెంట్ అందరం కూడా మా అందరిలో కూడా ఒక యూనియన్ ఉంది సార్. మా అందరిలో కూడా అందరం కలిసిమెలిసి మాట్లాడతాం, ఏది చేయాలనుకున్నా అందరం కూడా కలిసి చేస్తాం. కాబట్టి అందరం కలిసి కూడా ఈ ఐపీ రిజల్ట్ అయిపోయిన తర్వాత ఒకసారి కూర్చుందాం అని అందరూ మేనేజ్మెంట్ అనుకుందాం. ఇంకా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఇంకా విద్యా వ్యవస్థను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, మన మహబూబ్నగర్ యొక్క ఖ్యాతిని ప్రపంచ దేశాల్లో మన భారతదేశంలో ఏ విధంగా చాటాలని చెప్పేసి మేము గట్టి పట్టుదలతో ఉన్నాం సార్ అందరం management.
Thank you sir. ఇది వెంకరెడ్డి గారితో ప్రత్యేక ముఖాముఖి. వారు ఒకే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. దాదాపు తల్లిదండ్రుల దృక్పథాల్లో కూడా మార్పు వచ్చింది. 100% ఇక్కడ స్థానిక యాజమాన్యాల మీద నమ్మకం, విశ్వాసం వచ్చింది. మంచి రిజల్ట్స్ రావడానికి మేము చాలా కృషి చేస్తున్నాము. 99 పాయింట్ అబోవ్ పర్సెంటేజ్ రావడం అనేది నిజంగానే ఒక అద్భుతమైన అచీవ్మెంట్. ఇట్లాంటి అచీవ్మెంట్స్ మరిన్ని ముందుకు రావాలి, మరిన్ని అద్భుతమైనటువంటి రిజల్ట్స్ రావాలని చెప్పేసి ఆశిద్దాం. Video journalist Sushanth Venkatesh, TS News, Mahabubnagar.